ప్రేమ రూపా నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈనాడు మనము నాలుగవ తపస్కాల ఆదివారంలో అడిగి ఉన్నాము. ఈనాటి పఠనాలు దేవుడు కనికరము దయ కలిగినటువంటి వారు. ఆయన ఎల్లప్పుడూ మనము పశ్చాత్తాపడి తన చెంతకు చేరాలని కోరుకుంటున్నాడు అన్నటువంటి సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ లోకానికి క్రీస్తు ప్రభు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నారు. ఈనాటి సువిశేషములో లూకా సువార్త పదహైదు అధ్యాయంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు బోధనను వినుటకు సుంకరులు పాపులు వచ్చారు అని మనం వింటున్నాం. సుంకరులు అంటే సుంకాన్ని వసూలు చేసేటువంటి వారు. ఆ కాలంలో పాపులు అంటే ఎవరు అని మనం గమనిస్తే వ్యభిచారులు, కుష్ఠరోగులు, సమరయులు, వీరిని పాపులుగా పరిగణించేటువంటి వారు. ఆ సందర్భంలో పరిసయ్యులు అంటున్నారు, మీ బోధకుడు సుంకరులతో పాపులతో కలిసి భుజిస్తున్నాడు ఏమి అని సనుగుకున్నారు. ఈ సుంకం వసూలు చేసేటువంటి వారు, వ్యభిచారంలో ఉన్నటువంటి వారు, కుష్ఠరోగులుగా ఉన్నటువంటి వారు, సమరయులు మాత్రమే పాపులని ఈ పరిసయ్యులు అనుకుంటున్నారు. మేమందరం కూడా మంచి పుణ్యాత్ములము అనుకుంటున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ఒక ఉపమానాన్ని వారికి చెప్పారు. అదే తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానము. ప్రియ సహోదరి సహోదరుడారా, ఈ ఉపమానములో ప్రభువు మనకు సెలవు ఇచ్చేటువంటిది ఏమిటంటే, ఎప్పుడైతే మనము తప్పిపోయినటువంటి వాళ్ళగా ఉంటున్నప్పుడు ఆయన మూడు ఉపమానాలు చెప్పారు. తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణ్యము, అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు. ఈ మూడు ఉపమానాల్లో క్రీస్తు ప్రభువు చాలా స్పష్టముగా పరిసయ్యులకు బోధించింది ఏమిటంటే, వంద గొర్రెలలో ఒకటి తప్పిపోతే దాని విషయమై ఆ కాపరి ఎంతో శ్రద్ధను వహించి దాన్ని తిరిగినప్పుడు దొరికినప్పుడు ఎంతో ఆనందపడ్డాడు. పది నాణ్యములు ఉన్నటువంటి ఒక ఆవిడే ఒక్క నాణ్యం పోతే పది నాణ్యాలు ఉన్నాయి కదా అనకుండా ఆ నాణ్యం కొరకు వెతికి ఎంతో సంతోషించింది.
అట్లే హృదయ పరివర్తనము చెందు ప్రతి ఒక్కరి విషయమై పరలోకములో ఎక్కువ ఆనందం ఉంటుంది, దేవదూతలు సంతోషిస్తారు అని ప్రభు మూడు ఉపమానాల ద్వారా సెలవిచ్చారు. ఈనాటి సువిశేషములో ప్రభు కూడా తెలియజేసేది ఏమిటంటే, హృదయ పరివర్తన చెందటానికి మనం ఎప్పుడు చెందుతామో దేవుడు ఎప్పుడు దయగా ఉంటాడు, మన పైన సిద్ధంగా ఉంటాడు మనల్ని క్షమించటానికి అని మనకు సెలవిస్తున్నాయి. ఈనాటి తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానంలో మనం గమనిస్తే, మొట్టమొదట చిన్న కుమారుడు నా ఆస్తిని నాకు ఇవ్వు అని అడిగినప్పుడు తండ్రి మారు మాట్లాడకుండా ఇచ్చాడు. దీని అర్థం ఏమిటంటే దేవుడు మనకు స్వేచ్ఛని ఇస్తున్నాడు. మనం ఎలా జీవించాలి, ఏమి తినాలి, ఎలా బ్రతకాలి అన్నిటికీ ఆదిలోనే దేవుడు మనిషికి స్వేచ్ఛను అనుగ్రహించాడు. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది, దేవుడు నీటిని నిప్పును, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, దీవెనలను శాపాలను నీ ముందుంచాడు, నీరును నిప్పును నీ ముందు ఉంచాడు, అది నీ ఇష్టం. దేవుడు స్వేచ్ఛను అనుగ్రహించాడు. ఒక ప్రక్క జీవముంది, ఒక పక్క శాపముంది, ఒక పక్క మరణం ఉంది. నీకు జీవం కావాలా, మరణం కావాలా? మనిషికి స్వేచ్ఛను దేవుడు అనుగ్రహించాడు. ప్రియ సహోదరులారా, చాలామంది ఈ స్వేచ్ఛను వినియోగించు సరిగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు, విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు. ఈ తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానంలో చిన్నవాడు తండ్రి ప్రేమను తిరస్కరించాడు, తండ్రి ప్రేమకు దూరమయ్యాడు, బంధాలను తెంచుకున్నాడు, ఒక స్వతంత్రుడిగా జీవించాలనుకున్నాడు, విచ్చలవిడిగా జీవించాలనుకున్నాడు. తద్వారా ఆ యొక్క విచ్చలవిడితనము అతన్ని ఆ స్వేచ్ఛ విచ్చలవిడిగా జీవించినప్పుడు తన జీవితం ఒక హీన దీన స్థితికి చేరుకున్నది. నీవు నేను మనమందరం కూడా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛను సద్వినియోగపరచుకోవాలి. దేవుడు మనకందరికీ స్వేచ్ఛను అనుగ్రహిస్తున్నారన్నటువంటి సత్యాన్ని మనం మరిచిపోకూడదు. ఎప్పుడైతే ఆ స్వేచ్ఛను మేము దుర్ మనం దుర్వినియోగపరుచుకుంటామో హీన దీన స్థితికి మనం చేరుకుంటామనే సత్యాన్ని మనము ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. ఎందుకు మనమందరం కూడా ఈ లోకములో అల్ప సంతోషము కొరకు ఈ లోకములో పరిగెడుతూ ఉన్నాం? ఈ తప్పిపోయిన కుమారుడు కూడా అల్ప సంతోషము కొరకు, ఎంతసేపు ఉన్నదండి అతని సంతోషము? కొద్దిసేపే. ఆ డబ్బు ఉన్నంత వరకు, స్నేహితులు పలుకుబడి ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత ఒక హీనమైనటువంటి పందులు తినేటువంటి పొట్టును కూడా తినలేకపోయాయి, అది కూడా వానికి దొరకకుండా పోయినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలు యోహాను సువార్తలో యోహాను రాస్తున్నారు, ఈ లోకము దాని వ్యామోహము గతిస్తుంది, ఈ లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది అని యేసుక్రీస్తు సెలవిచ్చాడు. నన్నే ద్వేషించింది మీరు ఒక లెక్క అని ప్రభు యేసుక్రీస్తు మనకు సెలవు చేశాడు. ఈ లోకము ఎలా ఉందంటే ఒక ఉల్లిగడ్డ లేక ఎర్రగడ్డలాగా ఉంటుంది. ఒక ఉల్లిగడ్డను మనం చూస్తే దానిని మనము పొరలు పొరలు తీస్తూ ఉంటే తీస్తూ ఉండే కొద్దీ పొరలు ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర వస్తూ ఉంటుంది. ఈ లోకంలో కూడా మనం ఏమేమి ఉన్నాయి అని పరిగెడుతూ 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 ఉంటే చివరికి అక్కడ ఏమీ ఉండదు అన్న సత్యాన్ని మనం నేర్చుకోవాలని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, తప్పిపోయిన కుమారుడు తప్పిపోవడానికి కారణాలు మనం గమనిస్తే, ఎలా తప్పిపోయాడు అని మనం గమనిస్తే స్వార్థం వలన. అయ్యో నేను వెళ్ళిపోతే నా తండ్రి బాధపడతాడే అన్నటువంటి ఆ ధ్యాస లేకుండా అతను ఏమైపోతే నా తండ్రి ఏమైపోతే నాకేంటి అన్నటువంటి ఒక స్వార్థముతో వెళ్ళిపోయాడు. రెండవది తొందరపాటు. తండ్రి ఆస్తిని ఇస్తాడు, అంత తొందరలో ఇవ్వకుండా ఏమి పోడు. తండ్రి బతుకుండగానే ఒక తొందరపాటు, నా ఆస్తి నాకు ఇవ్వు అన్నటువంటి తొందరపాటు వలన ఈ కుమారుడు తప్పిపోయాడు. గమ్యం లేకుండా తప్పిపోయాడు. అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, స్నేహితులు ఉన్నారు, అతనికి ఒక గమ్యము అంటూ లేకుండా వెళ్ళిపోయాడు. నీ జీవితంలో నా జీవితంలో ఒక గమ్యము అంటూ ఉండాలి. నీవెందుకు ఈ లోకంలో జీవిస్తున్నావో తెలుసుకొని మనము జీవించగలగాలి. చెడు నిర్ణయాల వలన కూడా అతడు దారి తప్పాడు అని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడారా, నీవు నేను చాలామంది కూడా ఈ లోకములో స్వేచ్ఛ కావాలని, ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రుల నుంచి స్వేచ్ఛ కావాలని, మీకు తెలియదే నాకే అంత తెలుసు అన్నటువంటి విచ్చలవిడితనంగా జీవించేటువంటి వారు జీవితాన్ని నాశనం చేసుకుంటారు. తండ్రి మాటలు విన్నటువంటి వారు మంచి జీవితాన్ని జీవిస్తారు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతారు అని ఈ యొక్క పఠనం మనకు తెలియజేస్తూ ఉంది. తండ్రిని విడిచిపెట్టడం వలన ఎన్నో అనర్థాలు మనం చూస్తాం. కరువు రావడము, ఆకలి దప్పులతో అలమటించడము, అక్కడ జీవము అన్నటువంటిది ఉండదు, ఆహారము అన్నటువంటిది ఉండదు, ఒక కరువు క్షేమము అన్నటువంటిది రావడము మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనం గమనిస్తే, నన్ను విడనాడి నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంద చాలా సందర్భాలలో మనమందరము కూడా ప్రభువు అయినటువంటి మన తండ్రి అయినటువంటి దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నాం.
ఆదివారం గుడికి రానటువంటి వారైతేనేమి, ఈ తపస్కాలంలో స్లీవ మార్గం అయితేనేమి, ఉపవాసాలు అయితేనేమి, తండ్రికి అతి దగ్గరగా రావాలన్నటువంటి సందర్భంలో ఈ యొక్క తపస్కాలంలో మనం ఉంటున్నాం. కానీ చాలామంది తండ్రిని విడిచిపోతున్నారు. యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు, నాతోనే మీరుంటే పెరిగెదరు, ఇక నన్ను వీడితే వాడిపోతారు. ఆయన ద్రాక్షవల్లి, మనమందరము రెమ్మలము. ఆయనతో ఉంటేనే మనకు జీవము, ఆయన మాట ఉంటేనే మనకు ఎక్కువ ఆశీర్వాదము, దీవెన అన్నటువంటి ఉంది. ఎప్పుడైతే అతన్ని ఆయనను వీడుతామో, వెళ్ళిపోతామో, అనర్థాలు చాలా ఉంటాయి అన్నటువంటిది మనము మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ తప్పిపోయిన కుమారుడు చెడు నిర్ణయాలు తీసుకొని స్వార్థంతో కావచ్చు, తొందరపాటుతో కావచ్చు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో అనర్థాలను చవి చూశాడు. ఈ లోకం వదిలేసింది, తన స్నేహితులు వదిలేశారు, తన ఆస్తిపాస్తులన్నీ వెళ్ళిపోయారు. చివరికి అతనికి బుద్ధి వచ్చింది ఎప్పుడంటే, ఎప్పుడైతే తను హృదయ పరివర్తన చెందాడో, అతనికి కనువిప్పు కలిగిందో, అప్పుడు ఆయన తండ్రిని గురించి ఆలోచన చేశాడు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, పశ్చాత్తాపం తరువాత ఎంతో ఆనందాన్ని మనం అక్కడ గమనిస్తాం. తండ్రి ఎదురు చూపు అయితేనేమి, కౌగలించుకోవడం అయితేనేమి, ముద్దు పెట్టుకోవడం అయితేనేమి, ఉంగరాన్ని తొడగడం అయితేనేమి, విందు చేసుకోవడం అయితేనేమి, సంతోషించడం అయితేనేమి, ఇవన్నీ దేనికి సూచకాలంటే, ఒక పాపాత్ముడు పశ్చాత్తాప పడితే, దేవునికి దగ్గర అవుతే ప్రభువు ఎంతో సంతోషిస్తాడు. దేవదూతలు ఎప్పుడు మన కోసం ఎదురు చూస్తుంటారు. ఎప్పుడైతే మనము ఈ యొక్క పశ్చాత్తాప హృదయముతో దేవుని చెంతకు వస్తామో పరలోకములో మహా ఆనందం ఉంటుంది అని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేను మనమందరం కూడా ఈ లోక ఆశలలో మునిగిపోతూ, ఈ లోక మాయలలో మునిగిపోతూ, కళ్ళు కనరాక, దారి కనపడక దారి తప్పుతూ ఉన్నాం. న్యాచురల్గా దారి తప్పాలంటే మనకు కళ్ళు కనిపించినప్పుడు, లేకుంటే మనకు దారి తెలియనప్పుడు, దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో మనము దారి తప్పుతాం. కొన్నిసార్లు తప్పిపోయిన కుమారుని వలె అన్నీ తెలిసి కూడా మనము దారి తప్పుతూ ఉంటాం. ప్రియ సహోదరులారా, మనం గమనించవలసిన విషయము, ప్రభు అయినటువంటి దేవునితో దూరమైనప్పుడు అక్కడ కరువు వచ్చింది, క్షేమం వచ్చింది, అక్కడ ఆకలి అలమటించారు. ఎప్పుడైతే తండ్రి దగ్గరికి పశ్చాత్తాప హృదయముతో వచ్చారో ఎన్నో ఆశీర్వాదాలు విందు జరిగింది. ప్రభు సెలవిచ్చేది అదే, తప్పిపోయినటువంటి వారిని వెదకి రక్షించడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన రాజులను, ప్రవక్తలను ఎంతో మందిని పంపించారు. తప్పిపోయిన వారిని వెదకి రక్షించటానికి వారందరినీ పంపించారు. ప్రజలు వారి మాటలు వినలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, చివరికి తన కుమారుడైన యేసుక్రీస్తు కూడా మన కోసం ఈ లోకానికి వచ్చారు. కనుక పశ్చాత్తాప హృదయముతో ఆయనను మనం సమీపించుదాం.
పాపములో ఎవడైతే జీవిస్తుంటాడో, పశ్చాత్తాపపడడో, పాపములో జీవించే వారు మరణముతో సమానము అని బైబిల్ మనకు సెలవిస్తుంది. తప్పిపోయిన కుమారుని ఉపమానములో ఇరవై నాలుగో వచనములో మనం గమనిస్తే, ఏలైనా మరణించిన నా కుమారుడు మరలా బ్రతికెను. ఎవరైతే పాపములో జీవిస్తున్నారో వారు మరణించినట్లు, వానిలో జీవము లేదు, వానిలో దేవుని ఆత్మ లేదు, వానిలో ఆశీర్వాదము లేదు, వాడి శాపము పాలవుతాడు, వానికి కరువు ఉంటుంది, వానికి ఇబ్బంది ఉంటుంది, వాడు మరణించిన వానితో సమానము. ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయముతో, హృదయ పరివర్తనతో దేవుని చెంతకు తప్పిపోయిన కుమారుని వలె మనం వస్తామో అప్పుడు మనం మరలా బ్రతికినట్టు లెక్క. ఆయన జీవించేటువంటి వాడు, జీవింప చేయగలిగినటువంటి వాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నీవు జీవములో ఉన్నావా, బ్రతికి ఉన్నావా, మరణించి ఉన్నావా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈనాడు ఉపమానములో క్రీస్తు ప్రభు ఇద్దరు కుమారులంటే ఎవరో కాదు. ఈ లోకములో రెండు మార్గాలు ఉన్నాయి. సన్మార్గం ఉంది, దుర్మా చెడు మార్గం ఉంటుంది. దుష్టులున్నారు, సత్పురుషులు ఉన్నారు. వీరికి సాదృశ్యం ఇద్దరు కుమారులంటే. రెండవ కుమారుని మీరు గమనిస్తే రెండవ కుమారుడు ఎవరో కాదు, ఫస్ట్ దుడుకువాడుగా ఉన్నటువంటి వారు పాపులు. దేవునిని దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ పాపులే. దేవునికి దూరంగా ఉన్నటువంటి వారందరూ కూడా పాపులే. రెండవ కుమారుడు మీరు గమనిస్తే ఉపమానంలో ఇంటికి వచ్చిన తర్వాత ఆయన అడుగుతాడు, ఏమిటి జరుగుతున్నటువంటి కోలాహలం అంటే, నీ తమ్ముడు వచ్చాడు అని చెప్పినప్పుడు, మీ తండ్రి విందు చేస్తాడన్నప్పుడు పెద్ద కుమారుడు అలిగినట్లుగా మనం చూస్తాం. ఇన్ని కాలాల పాటు నేనున్నాను, నాకు విందును వినోదాలు చేయలేదే అని అలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిసయ్యులు అన్నటువంటి వాళ్ళు, మంచితనంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సెకండ్ కుమారుని స్థానంలో ఉంటున్నారు. ఏమిటి ఇది, ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ముగ్గురిని మనం గమనిస్తే ఈ ఉపమానంలో తండ్రి ఉన్నాడు, చిన్నవాడు ఉన్నాడు, పెద్దవాడు ఉన్నారు. తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ మన కోసం వెదకి రక్షించడానికి వచ్చినటువంటి వాడు. ఫస్ట్ మొదటి కుమారుడు దుడుకువాడుగా ఉన్నటువంటి వారు ఎవరైతే దేవునికి దూరంగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా చిన్న కుమారుడు, దుడుకువాడు, చిన్నవాడిగా ఉంటున్నారు. ఎవరైతే మంచి జీవితాన్ని జీవిస్తున్నారో వాళ్ళందరూ రెండవ కుమారునిగా ఉంటున్నారు. కానీ ఈ లోకాన్ని, ఈ లోకంలో జరిగే సంఘటనలను దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఆయన వాక్యాన్ని మనం ఆలకిస్తాం. ఆయన బాప్తిజం పొందుతున్నప్పుడు ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకింపుడు అన్న స్వరం వినిపించింది. ఎప్పుడు కూడా ఆయన స్వరం విందాం, ఆయన మాట విందాం. ఆయన మాట ప్రకారం మనం జీవించినప్పుడు సమృద్ధి అన్నటువంటిది కలుగుతుంది. ఆయన మాట వినకుండా నాకు తెలుసు ఈ లోకంలో నాకు ఉన్నాయని నువ్వు వెళ్ళిపోతే చివరికి నీకు మిగిలేది కరువు, క్షేమము, తర్వాత చివరికి మరణం. కనుక ఆయన చెంతకు ఈ తపస్కాలంలో ఈ ఆదివారం ఆయన చెంతకు పశ్చాత్తాప హృదయంతో వద్దాం, సంతోషముతో దేవునితో జీవిద్దాం, అనేక ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.